ఏ ప్రభుత్వాలు వచ్చినా మీడియా రంగాన్ని పట్టించుకోవడం లేదని WJF రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయకుమార్ అన్నారు. శుక్రవారం గండీడ్ మండల కేంద్రంలో ఉమ్మడి గండీడ్ మండల జర్నలిస్టులకు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జర్నలిస్టులకు సభ్యత్వం అందజేశారు. ఈ సందర్భంగా బండి విజయకుమార్ మాట్లాడుతూ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు, ఇండ్లు, హెల్త్ కార్డులు ఇవ్వాలని, ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటిపోయినా అక్రిడేషన్ కార్డుల గడువు పెంచుతూ పోతున్నారని, వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు అందజేయాలని అన్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయకుండా జర్నలిస్టుల సంక్షేమం కొరకు అహర్నిశలు పాటుపడే ఏకైక యూనియన్ TWJF union అని అన్నారు. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలు ఫోర్త్ ఎస్టేట్ను ఆనగదొక్కుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో TWJF working vice president Gandeti Narasimhulu, జిల్లా కార్యదర్శి ఎం గోపాల్, జిల్లా నాయకులు రామకృష్ణారెడ్డి, ఉమ్మడి గండేడ్ మహ్మదాబాద్ విలేకరులు పాల్గొన్నారు.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం గండీడు మహమ్మదాబాద్ మండల విలేకరులతోటి ఈరోజు సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. పండుగ రోజు జర్నలిస్టు మిత్రులు ఆహ్వానించి ఫెడరేషన్ సభ్యత్వం రెన్యువల్ చేసుకోవడం, కొంతమంది కొత్త వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకోవడం శుభసూచకం. తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, గత ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా తెలంగాణ రాష్ట్ర సమితి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండానే చాలా చోట్ల ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూసినాం. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంవత్సరం పూర్తి అయింది. జర్నలిస్టులకు సంబంధించిన సంక్షేమంకి సంబంధించిన ఒక విధానం ఇప్పటివరకు రూపకల్పన చేయలేదు. జర్నలిస్టులవి చిన్న సమస్యలే ఉన్నాయి, మూడే సమస్యలు. ఒకటి అక్రిడేషన్ కార్డు, రెండోది హెల్త్ కార్డు, మూడోది ఇంటి నిర్మాణానికి సంబంధించి. పెద్ద డిమాండ్లు ఏం లేవు. కానీ ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వాలు, నాయకులు ఫోర్త్ ఎస్టేట్ను తక్కువ చేసే విధంగా, బలహీనపడే విధంగా, ఫోర్త్ ఎస్టేట్ బలహీనపడే విధంగా చర్యలు తీసుకుంటే జర్నలిస్టులు రాజకీయ నాయకులపైన, అధికారులపైన ఆధారపడి ఉండే విధంగా దీన్ని తక్కువ చేసి చూడడం జరిగింది. కానీ మన భారతదేశ రాజ్యాంగం దీన్ని ఫోర్త్ ఎస్టేట్గా గుర్తించి ఒక సమున్నతమైన స్థానం ఇచ్చినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే అణిచివేసే పద్ధతి ఉంది. జర్నలిస్టులు కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్రంగా తమ కళాలు కానీ, తమ లోగోలు కానీ, తమ డ్యూటీ భారత రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా డ్యూటీ చేస్తే ఒక గౌరవప్రదమైన వృత్తి కూడా ఉంటుంది. ప్రజలకు కూడా న్యాయం, అంతిమంగా ప్రజలకు న్యాయం చేసినట్టు ఉంటుంది. ప్రజల్లో భాగంగానే జర్నలిస్టుల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులు కూడా తమ వృత్తి నిక్కచ్చిగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళ కుటుంబ భద్రత కోసం కూడా ప్రభుత్వాల దగ్గర జర్నలిస్టు కుటుంబాలు కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయి. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు. అనేక రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం కూడా ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లోనే కేరళ, తమిళనాడు, కర్ణాటకలో పెన్షన్ సౌకర్యం కూడా అమలవుతుంది. ఆ పెన్షన్ సౌకర్యాన్ని తెలంగాణలో కూడా తక్షణమే అమలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే జర్నలిస్టు చనిపోతే ప్రస్తుతం 1,00,000 రూపాయలు మాత్రమే తెలంగాణ మీడియా అకాడమీ ఇస్తుంది. దాన్ని 6 లక్షలకు పెంచాల్సిన అవసరం ఉంది. అంటే ఒక రైతు చనిపోతే ఏ రకంగా అయితే ప్రభుత్వం ఇస్తుందో, ఒక మండల స్థాయిలో జర్నలిస్ట్ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తీసుకుపోతున్న ఒక జర్నలిస్టుకు కనీసం 6 లక్షల రూపాయలైనా మరణిస్తే ఇవ్వాల్సిన అవసరం ఉందనేది ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ఇండ్ల స్థలాలు, ప్రధానంగా నివాస స్థలం ఖచ్చితంగా అవసరం. ప్రతి మనిషికి కూడు గూడు గుడ్డ అవసరమే. కాబట్టి ప్రభుత్వం మొత్తం జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, ఇండ్లు కూడా కట్టి ఇవ్వాలి. ఎందుకంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చాలా చోట్ల అది అమలు కాకుండా పోయింది. ఇది ప్రజాపాలన నడుస్తుంది. ఇప్పుడు ప్రజాపాలనలో ఖచ్చితంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని, ఒకవేళ అక్రిడేషన్లు కూడా తక్షణమే కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచినా జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులను పొడిగిస్తూ పోతున్నారు, కొత్త కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే దాని అర్థం ఏంటి? కాబట్టి అవన్నీ పరిశీలన చేసుకొని మీడియా అకాడమీ తక్షణమే కొత్త కార్డులు ఇవ్వాలి, కొత్త జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. హెల్త్ కార్డులు కూడా నిమ్స్ లేదా ఇంకో 1-2 హాస్పిటల్లే పనిచేసే పరిస్థితి ఉంది. మొత్తం ప్రైవేట్ సెక్టార్లో ఉన్న అన్ని హాస్పిటళ్ళు ఖచ్చితంగా జర్నలిస్ట్ హెల్త్ కార్డులు అమలయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, గత ప్రభుత్వం అనేక అంటే దాదాపు వేలాది ఇండ్లు ప్రభుత్వ ధనంతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరిగింది. నిర్మాణంతో పాటు అత్యంత భారీ కుంభకోణం పాలమూరు జిల్లా కేంద్రంగా డబుల్ బెడ్రూమ్లో జరిగింది. దాని మీద అనేక కేసులు అయినాయి, కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. స్వయంగా అనేక మంది నాయకులు జైళ్ళకు కూడా వెళ్ళొచ్చిన పరిస్థితి ఉంది. జర్నలిస్టుల్లో కూడా కొంతమందికి డబల్ త్రిపుల్ ఇండ్లు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఒక ఇష్టారాజ్యంగా గత పాలనలో గత మంత్రి శ్రీనివాస్ గౌడ్ తనకు ఏది దోస్తే అది ఎట్లా పడితే అట్లా ఇండ్లు ఇచ్చి, అంటే ఒక నిబద్ధత లేకుండా ఒక పాలసీ లేకుండా ఇవ్వడం జరిగింది. దానిపైన విచారణ జరుగుతూనే ఉంది. ప్రస్తుత ప్రజాపాలనలో మళ్ళీ దానిపైన 360 డిగ్రీ అని పెట్టి ప్రతిదీ వాచ్ చేస్తూ ప్రతి అంశాన్ని వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. సరే, దాంట్లో కూడా ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉంది. చాలామంది జర్నలిస్టులు ఇప్పుడు నష్టపోయే పరిస్థితి ఉంది. ఫుల్ ఉంటే నువ్వు బీపీఎల్ కాదు ఏపీఎల్ అంటున్నారు.
నీకు ఇంకో చోట ఇల్లుంటే 360 డిగ్రీ అంటే అదే. కాబట్టి ఒక జర్నలిస్టుకు బీపీఎల్ ఇవ్వాలని ఎవరు అడగలేదు. జర్నలిస్టులకు జర్నలిస్టులు ఇవ్వాలని, జర్నలిస్టుల కోటా కిందనే ఇవ్వాలని అడిగినాం. కానీ అనివార్యంగా బీపీఎల్ కింద ఇచ్చి మళ్ళీ మీరు బీపీఎల్ కాదు, ఇప్పుడు అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది ఏమో లోకాయుక్త కోర్టు కేసులు ఎదుర్కొంటున్నారు. పాలమూరులో జర్నలిస్టులు అత్యంత దుర్భంగా ఉన్న పరిస్థితి ఉంది. అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దాన్ని ప్రక్షాళన చేయాలని గత నెల 24న కలెక్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా 2-3 దఫాలుగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులను జర్నలిస్టుల కిందనే గుర్తించి స్థలాలు ఇవ్వాలి, జర్నలిస్టులకు ఇండ్లు సపరేట్ ప్రత్యేక నిధులు కేటాయించి చేస్తేనే తప్ప బీపీఎల్ కింద ఇస్తాను, ఇంకో రకంగా ఇస్తాను, ఇట్లాంటి ఆరోపణలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు విచారణ చేయాల్సిన అవసరం ఉంది, తప్పుడుగా ఇచ్చిన ఇళ్లను రద్దు చేయాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఆ జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం కూడా ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వ గుర్తింపు పొందిన సంఘాల్లో మీకు తెలుసు, ఒక సంఘం ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ సంఘం ఆ ప్రభుత్వం పక్షాన ఉంటుంది. ఇంకో సంఘం ఏమో తెలంగాణ వచ్చినప్పుడు పుట్టింది, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అధికారం పోగానే ఆ సంఘం జాడ లేకుండా పోయింది. జర్నలిస్టుల పక్షాన నిలబడ్డది ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఫెడరేషన్ ఒకటే. ఖచ్చితంగా ఇటీవలనే కొంతమంది జర్నలిస్ట్ సంఘాలు అప్లికేషన్ ఫామ్లు పెట్టి మీకు ఇండ్లు ఇప్పిస్తామని చెప్పిండ్రు. బోకస్. ఇండ్లు ఇచ్చేది జర్నలిస్ట్ సంఘం ఇయ్యదు, ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం జర్నలిస్ట్ సంఘాలకు ఉంటుంది. మేము ఇటీవలనే పొంగులేటి మంత్రి గృహ నిర్మాణ శాఖ, అట్లాగే సమాచార శాఖ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ మేరకు వాళ్ళు ఒక పాలసీ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. కానీ అది నత్తనడక నడుస్తుంది. మరోసారి ఇటీవలనే అన్ని కలెక్టరేట్ల ముందు కూడా గత నెల 24న ధర్నాలు నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు తీసుకొస్తాం.